మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు గురుని లక్షణము 1. భ్రమ వలన వచ్చు శిష్యుని భ్రమదీరటి బోధ దెల్పు ప్రభుడే గురుడవు. భ్రమదీయ తెరవెరుంగని భ్రమికుడు సద్గురుడుగాడు పాటించవోయి. ఆ గురువు వలన భ్రమదీరదోయి. కమనీయమైనట్టి కాంతాసండు నీతోటి, కమనీయమైనట్టి కాంతాసండు నీతోటి భ్రమధీర సంతతి బడాయనట్టుల సుమ్మి. యమనియమ ప్రాణాయములచే నెరుగు జ్ఞాపజ్యోతి బయలని శ్రమలు బెట్టెటి బాధ గురువులు జప్పగని తాలేక చనునా పాటించబోయి. ఆ గురువు వలన భ్రమధీరదోయి.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ దయానంద అచలర్షి పోలు పొన్నాల రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి ప్రియ శిష్యులు శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైనటువంటి శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో మనం ఈరోజు గురుని లక్షణం, గురువు అంటే ఎవరు, గురువు ఎలాంటి వారై ఉంటారు, వారి లక్షణాలు ఎలా ఉంటాయని తెలియజేస్తున్నారు. బోధస్థితి లక్షణం కలిగినటువంటి వారే గురువు. మనలో ఉన్న భ్రమని తీసేటువంటి వారు గురువు. శివరామ దీక్షిత సాంప్రదాయ పద్ధతిగా మనలో ఏవైతే భ్రాంతి ఉన్నదో ఆ భ్రాంతిని సంపూర్ణముగా లేక చేసి పరమశాంతిని ప్రసాదించేటువంటి వారు గురువు. వారి లక్షణం ఎలాంటిదో తెలియజేస్తున్నారు ఆయన. భ్రమ వలన వచ్చు శిష్యుని భ్రమదీరెటి బోధ తెలుపు ప్రభుడే గురుడవు. శిష్యుడు ఎలా వస్తాడు? ఘోర సంసారమున బాధపడలేక తన పుణ్యోదయముతో గురుని దగ్గరకు వస్తాడు. కారణం ఏంటి? భ్రాంతిలో ఉన్నారు. ఏది యథార్థము ఏది యథార్థము కానిది అనేటువంటి విషయం గోచరం కావటం లేదు. కలగా పులగంగా ఉన్నది. అన్ని మతములు కూడా అర్థము కాని విధానంలో తెలియజేశాయి. నేనే బ్రహ్మమని, ఈ తెలుసుకునేటువంటి తెలివి ఏదైతే ఉన్నదో అదే బ్రహ్మమని, నేను అది అవ్వాలి అని, నాలో ఉన్న చైతన్య స్వరూపమే బ్రహ్మమని, ఇలా భిన్న భిన్నమైనటువంటి విషయాలుగా చెప్పారు. జీవుడు వేరని, అలానే దైవము వేరని, కాదు జీవము దైవము ఒకటే, కానీ గోచరమయ్యేటువంటి జగత్తు మాత్రము అశాశ్వతమని, ఇంకా జీవుడు వేరే, అలానే నేను వేరే, ఇద్దరినీ నియామకం చేసే నారాయణుడు వేరే అనేటువంటి భావంతో ఉండేటువంటి విధానాలు ఉన్నాయి. ఈ వీటన్నిటిలో భ్రాంతి చెంది వాటిలో తన యొక్క నిజస్థితి తాను కానలేక, ఉన్న యథార్థాన్ని తెలుసుకోలేక ఆ భ్రాంతితో వచ్చినటువంటి శిష్యుని వారికి భ్రాంతిరహితమైనటువంటి బోధను తెలిపేటువంటి ప్రభు ఎవరైతే ఉన్నారో వారు గురువు. అంతేగాని తాను భ్రాంతిలో ఉంటే ఆయన భ్రాంతిని ఎలా తీయగలరు? వైద్యుడే రోగిష్టి అయినప్పుడు రోగము ఎలా నయం చేయగలడు? వైద్యుడికే తన రోగం తనకు తెలియదు, ఇతరుల రోగం ఎలా తెలుస్తుంది? దానికి సంబంధించినటువంటి వైద్య శాస్త్రాన్ని అభ్యసించలేదు. అలానే పరిపూర్ణ బోధను పరిపూర్ణ గురుదరి చేరి తెలియనటువంటి వారు పరిపూర్ణ బోధను ఎలా చెప్పగలరు? ఎలా చూపగలరు? ఎలా గుర్తురహితం చేయగలరు? గురుడవు భ్రమదీయ తెరవెరుంగని భ్రమికుడు సద్గురుడుగాడు పాటించావోయి, ఆ గురువు వల్ల భ్రమదీరాదోయి. భ్రమదీసేటువంటి దారే తెలియదు, ఆ తెరవు తెలియదు, విధానమే తెలియదు, తాను భ్రాంతిలో ఉన్న విషయం కూడా తనకు తెలియదు. ఇది మరీ చోద్యం. ఇది భ్రమికుడు భ్రాంతిలో మమేకమైనటువంటి వాడు సద్గురుడు కాదు, కానీ గురువుగా చలామణి అవుతారు. వారు భ్రాంతిలో ఉండి అందరినీ భ్రాంతిలో ముంచేటువంటి వారు ఉంటారు చాలామంది. పాటించబోయి తెలుసుకోనాయనా, ఆ గురువు వల్ల భ్రమ తీరదు, అలాంటి గురువు వల్ల భ్రమ తీరదు. నిషిద్ధ గురువులు, అష్టవిధ గురువులు ఉన్నారు వీళ్ళు. ఎందుకు కొరగారు? ఇంకా భ్రాంతుల్లో ముంచటమే. కమనీయమైనట్టి కాంత షండుని తోటి భ్రమధీర సంతాతి బడాయ నట్టుల సుమ్మి సుమా శిష్య. ఇది ఎలాంటిదంటే కమనీయమైనటువంటి కాంత అంటే అన్ని విషయాల్లో కూడా సద్గుణ రాశి, సర్వ సౌందర్య రాశి, పద్మినీ జాతికి చెందినటువంటి మగువ.
అంటే శిష్యునిలో ఆసక్తి ఉన్నది, భ్రాంతిరహితం చేసుకోవాలనేటువంటి కోరిక ఉన్నది, అత్యంత మేధానిధి అయి సుజనుడై శోభిల్లుతూ ఉన్నాడు శిష్యుడు. గురువు సరైనటువంటి వాడు కాకపోతే ఏమవుతుంది? కుదురుతుందా బోధ? ఎన్నటికీ కుదరదుగాక కుదరదు. ఇక్కడ చాలామంది ఎందుకో కానీ తప్పటడుగు వేస్తూ ఉంటారు, గురువు ఎన్నికని సరిగా చేసుకోలేక. ఎవరో చెప్పారనో లేకపోతే వారి యొక్క మాటల చాతుర్యానికో మోసపోతూ ఉంటారు. ఒక జీవితం వ్యర్థమవుతుంది. నేను చెప్తున్నాను అనుభవంతో. చాలామందిని చూశాను నేను, సరైనటువంటి గురువు దరి చేరక భిన్నమైనటువంటి సాంప్రదాయాల్లో చిక్కి ఈ జ్ఞానమయమైనటువంటి వాటితో, ఆ మూఢాచారములతో నలిగిపోయినటువంటి జీవితాలు కోకొల్లలు. వారిలో అన్ని సృజన లక్షణాలు ఉన్నాయి శిష్యునిలో. దీనికి చెప్తున్నారు పోలోజు వీరయాచార్యులు, మంచి రూపసి అయినటువంటి కాంత షండునితోటి చూసేదానికి పురుష రూపమే ఉన్నది, అన్నీ చూస్తే పురుషునిలాగే ఉన్నాడు. అయితే పురుషునిలో ఉండవలసినది లేదు, పురుషత్వం లేదు. భ్రమధీర సంతాతి బడయనట్టుల సుమ్మి, భ్రమ తీరుతుందా? ఆమెలో ఉన్న కోరిక తీరుతుందా? కోరిక తీరటం ద్వారా కలిగేటువంటి సంతానవతి అవుతుందా? ఎలా అవుతుంది? కాదు కాక కాదు. అలాంటిది సుమా అని చెప్తూ యమ నియమ ప్రాణాయామములచే నెరుగు నాపోజ్యోతి బయలని శ్రమలు పెట్టెటి బోధ గురువుల, శ్రమలు పెట్టెటి బాధ గురువుల చెప్పగనే తాలే కచ్చనునా పాటించావోయి. అలాంటి బాధ గురువులు చెప్పినట్లయితే తాను లేక ఎలా పోతారు? వారికి తెలిస్తే కదా, బోధ తెలియదు. బోధ గురువులు కాదు, బాధ గురువులు అంటున్నారు ఇక్కడ పోలోజు వీరయాచార్యులు. వారు అష్టాంగ యోగాల్లో అంటే వీటిలో రకరకములైనటువంటి ఉంటాయి. కొన్ని నేర్చుకుంటారు, కొన్ని పద్ధతులు నేర్చుకుంటారు, వాటితోనే వారి యొక్క జీవన విధానం. ఎరవేసి ఆ మత్స్యములను పట్టినట్లుగా వారికి తెలియనటువంటి కొన్ని పద్ధతులతో అలా ఎరవేస్తూ ఉంటారు. జాగ్రత్త, హెచ్చరిస్తున్నాను. ఎలా అంటే ఇక్కడ చెప్పారు, యమ నియమ ప్రాణాయామములచే ఎరిగేటువంటి ఆపోజ్యోతి బయలని. ఏం చెప్తారు వాళ్ళు పరిపూర్ణాన్ని? ఆ నేత్ర మధ్యంలో ఉన్న ఆపోజ్యోతి ఏదైతే ఉన్నదో దానిని ఖాళీ చేసి, ఆ ఖాళీ ఏదైతే ఉన్నదో ఖాళీని ఖాళీగా గుర్తించే నేర్పు తెలియనటువంటి వారు ఆపోజ్యోతినే బయలంటారు. కాదు నాయన, అది నీ స్వరూపమయ్యా. ఈ యమము అనేదాన్ని తెలుసుంటారు. ఈ యమము అంటే ఇవి 5 విధాలు. అష్టాంగ యోగాల్లో మొట్టమొదటిదే ఇది. ఈ యమమే 5 విధాలుగా ఉంటుంది. ఏంటంటే ఈ అహింస, అలానే అస్థేయము, సత్యము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము అనేటువంటి విధానాలు దీంట్లో ఉంటాయి. అహింస అంటే మన మనోవాకాయ కర్మలచే ఏ జీవిని హింస చేయకుండుట యమంలో ఒక భాగం. ఇక రెండవది అస్థేయం అంటే ఎంత కష్టకాలముందు కూడా ఇతరుల యొక్క సొమ్ముని పరిహరించాలి అనేటువంటి తలపు లేకుండా ఉండటం. ఇక సత్యం అంటే సత్యము కన్నా శ్రేష్టమైనటువంటి ధర్మం లేదు. సత్యం వద ధర్మం చర అంటారు పెద్దలు. భూత భవిష్యత్తు వర్తమాన కాలములందు నాశనము లేక ఎల్లప్పుడూ నిలిచి ఉండేది సత్యమే అనేటువంటి బోధన. అంటే సత్యం ఒక్కటే ఉన్నది, ఉన్నది ఉన్నట్లు ఏదైతే చూస్తూ ఉన్నదో అది చూసినది చూసినట్లు, విన్నది విన్నట్లు చెప్పటమే సత్యం. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. మనకు ఋషాదులు ఒక విషయం చెప్పారు, ఇతరులకు మేలు కలిగించేటువంటి అసత్యం కూడా సత్యమే అని చెప్తారు. ఇక్కడ బ్రహ్మచర్యం అంటే ఆమరణాంతరం కూడా స్త్రీ సంపర్కం లేకుండా ఉండుట బ్రహ్మచర్యం. గృహస్థుడైనట్లయితే తన యొక్క ధర్మపత్ని కలుసుకోవటం కూడా బ్రహ్మచర్యమే. ఇక అపరిగ్రహం, పుత్రులైనా సరే శిష్యులైనా సరే ఇచ్చే ధనాన్ని తప్ప ఇతరులు ఇచ్చేటువంటి ధనాన్ని స్వీకరించకుండా ఉండుట అపరిగ్రహం. ఈ 5 కూడా యమము అంటారు. ఇక నియమం అంటే దీనిలో కూడా 5 విధాలు. ఏంటంటే ఈ తపస్సు, శౌచము, సంతోషము, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము. ఈ ఎట్లంటే తపస్సు అంటే ఇది శారీరకము, మానసికము, వాచకము అని 3 రకాలు. ఇది ఇక్కడ శరీరంతో కూడిన తపస్సు ఎట్టంటే గురుదేవతా పూజలు, లేకపోతే కృష్ణ చంద్రాయణాది వ్రతాలు, ఇవి శారీరక తపస్సుకు చెందినటువంటివి. అంటే ఈ దేవతలను, బ్రహ్మవేత్తలను, పండితులను పూజించుట, దీన్నే శౌచము. ఆర్జవము, అహింస, ఈ బ్రహ్మచర్యము మొదలగు వానిని కలిగి ఉండుట, దీన్ని శారీరక తపస్సు అంటారు. ఇక శౌచము అంటే ఇది బాహ్యాంతర భేదములచే రెండు విధములుగా, అంటే మృత్తిక చేత, జపము చేత చేయబడేదాన్ని దేహ శౌచము అంటారు, లేకపోతే బాహ్య శౌచము అంటారు. కామక్రోధాది దుర్గుణాలు ఏవైతే ఉన్నావో ఇంకా ఈ మలపంచకాల్ని లేకుండా చేసి మనస్సును నిర్మలంగా ఉండటం అంతర్శౌచము అంటారు. ఇవి ఈ నియమములో ఉండబడేటువంటివి. ఇక ప్రాణాయామం అంటే ఇది గురుముఖత తెలుసుకోవాలి. ఈ ప్రాణాయామాన్ని ఎలా అంటే అలా చేయకూడదు. కారణం ఏంటంటే ఇక్కడ వాయువును నిరోధించడం ఉంటుంది ప్రాణాయామంలో, అంటే బంధించుట ఉంటుంది. అలా వాయువును నిరోధించి బంధించి తన స్వాధీనంలో తెచ్చుకోవటమే ప్రాణాయామం. వీటితో ఎరిగేటువంటిది ఆపోజ్యోతి. ఆ ప్రాణాయామంలో కనిపించేటువంటి కళ ఏదైతే ఉన్నదో కాంతులీనేటువంటి వన్నెలాడైనటువంటి ఆపోజ్యోతి, దాన్ని బయలుని దర్శింపజేస్తారు. దాంతో ఏం కనిపిస్తుంది? భూతమిశ్రమం బయలు కనిపిస్తుంది. అది బయలు ఎలా అవుతుంది? శ్రమలు పెట్టెడి బాధ గురువులు చెప్పగనే తాలేక చనునా. వాళ్ళు చెప్పినంత మాత్రాన ఇదంతా నా యొక్క కథ కదా, నేను లేకుండా ఎలా పోతాను అని తెలియజేస్తూ ఉన్నారు. పాటించావు ఈ ఆ గురువు వల్ల భ్రమాది రాదు ఈ అని మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. తర్వాత కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.